హాయ్ అండి అందరికీ. చికెన్ చట్నీ ఎలా చేయాలనుకుంటున్నారా? కేజీ పావు చికెన్ కళ్ళుప్పు టేస్ట్కి తగినంత, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని, నీరు వస్తుంది కదండి, ఆ నీరు అంతా ఎగిరిపోయే వరకు ఉండాలండి. వేరొక బాణీ పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు వేయించుకుంటున్నాను. మసాలా చూపిస్తున్నాను చూడండి, ఎంతెంత క్వాలిటీ వేసుకోవాల్సింది. ధనియాలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు, అల్లం వెల్లుల్లి క్వాలిటీ చూపెట్టానండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని మూడు వందల గ్రాముల శనగ నూనె పెట్టుకుని ఈ చికెన్ వే ఎగిరింది కదండి, అది వేసేసుకున్నాను. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక వేసుకున్న ఉప్పే సరిపోతుందండి. గరం మసాలా ఇందాక మనం వేయించుకుని మిక్సీ పట్టుకున్నాం కదండి. కారం, నిమ్మరసం. Like, share, subscribe.